ఏండి, మన జంగారెడ్డిగూడెం బస్టాండ్ ఆపోజిట్లో ఉన్న మమ్మీ డాడీ క్లాత్ షోరూమ్ పక్క సందులో ఆరోగ్య వంటిల్లు అని ఓపెన్ చేశారు. అక్కడికి వచ్చేసా. వంటిల్లు అని పేరు ఎలా పెట్టారో తెలియదు కానీ ఆ పేరుకు తగ్గట్టుగానే ఇక్కడ ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయండి. లోపలికి వెళ్ళగానే కోవా, కలాకందు, రసగుల్లా, పల్లి చిక్కి, బాదుషా, కాజా, అమ్మో ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉందండి. అంతేకాకుండా ఇక్కడ లెక్కలేనన్ని హాట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ అమ్మడానికే కాదు, మన ఇంట్లో ఏమన్నా ఫంక్షన్లు జరిగితే వీళ్ళ ఆర్డర్స్ కూడా తీసుకుంటారంట. వీళ్ళు ప్యూర్ క్వాలిటీ అండ్ టేస్ట్తో మనకి అందజేస్తారు. అంతేకాకుండా ఇక్కడ కారపొడులు, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, కర్రీసు, జొన్న రొట్టెలు, పుల్కా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మీల్స్ తినే వాళ్ళకి ఇక్కడ పార్సిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సీటింగ్ కూడా ఉంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ స్వీట్స్, స్నాక్స్, ఫుడ్ ప్రతిదీ వర్త్ అండి. మనం ఇప్పటి వరకు రోజు రోడ్డు మీద దొరికే అడ్డమైన గడ్డి తిని ఆరోగ్యం అంతా పాడు చేసుకున్నాం. ఈ ఆరోగ్య వంటిల్లుకి వచ్చేసి వీళ్ళుండే ఆరోగ్యకరమైన ఫుడ్ తిని మన ఆరోగ్యాన్ని చక్కబెట్టుకుందాం. వచ్చేయండి. Thanks for watching.